అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము మొదటి సమూయేలు ఇరవై ఐదో అధ్యాయము ఆరో వచనం. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని కలిగిన అంతటికిని క్షేమమౌనుగా కానీ పలికి ఈ వర్తమానము తెలియజెప్పవలెను. ఇక్కడ సమూయేలు గారు చనిపోయారనమాట. చనిపోయినప్పుడు రామాలో ఉన్న అతని ఇంటి నివేశంలో అతని సమాధి చేసిన తర్వాత దావీదు లేచి పారాను అరణ్యమునకు వెళ్ళిపోయాను. కర్మేల్లో మాయేనందు ఆస్తి గలవాడు ఒకడు ఉన్నాడనమాట. ఎవరు అంటే అతడు బా బహుభాగ్యవంతుడు. అతనికి మూడు వేల గొర్రెలు వెయ్యి మేకలను ఉన్నాయి. అతడు కర్మేల్లో తన గొర్రెలు బొచ్చు కత్తిరించుటకైపోయి ఉండెను. అతని పేరు నాబాలు, అతని భార్య పేరు అబీగయీలు. ఈ స్త్రీ వచ్చి సుబుద్ధి గలదై రూపవసి అయి ఉండెను. అయితే చర్యలను బట్టి చూడగా నాబాలు మోటువాడును దుర్మార్గుడునై ఉండెను. అతడు కాలేబు సంతతి వాడనమాట. నాబాలు గొర్రెల బొచ్చు కత్తిరించి వేయుచుండగా ఆ విషయం వచ్చి అరణ్యమందున్న దావీదు వింటాడనమాట. ఆయనకి తెలుస్తుంది. తర్వాత వచ్చి దావీదు గారు వచ్చి ఆయన పనివారిలో ఒక పది మందిని పిలిచి వాళ్ళతో ఇట్లని చెప్తారు. ఏమంటే, మీరు కర్మేలకు పోండి, నాబాలు వద్దకు పోయి నా పేరు చెప్పి కుశల ప్రశ్నలు అడగండి. ఆ భాగ్యవంతునితో ఇలా చెప్పండి, ఏమనంటే నీకును నీ ఇంటికి నీ కలిగిన అంతటికి క్షేమమౌనుగాక అని పలికి ఈ వర్తమానం చెప్పండి అని చెప్తారనమాట. ఇప్పుడు ప్రత్యేకంగా మనము నీకును నీ ఇంటికి కలిగిన అంతటికి క్షేమమౌనుగాక అనే వచనాన్ని తీసుకుందాం చూడండి. సో దేవుడు ఈ వాక్యం ద్వారా ఏం చెప్తున్నా అంటే, దేవునికి వ్యతిరేకంగా నడిచే విషయంలో, దేవునికి ఇష్టం లేకుండా నడిచే విషయంలో వాటన్నిటిని బట్టి కూడా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఏమంటే అలా చేయొద్దు, జాగ్రత్తగా ఉండు. అందుకే నీకును నీ ఇంటికి అంతటికి క్షేమమౌనుగాక అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి దేవుని విషయంలో నువ్వు ఎలా ఉన్నావు? దేవుణ్ణి సంతోషపరుస్తున్నావా లేకపోతే దేవుణ్ణి ఆయాసపరుస్తున్నావా? నీ కుటుంబం అంతా ఎలా ఉంది? దేవుడు కోరుకునేది ఏమంటే కుటుంబంతో కలిసి నువ్వు సంతోషంగా ఆయన మహింపరచాలి అని. Praise the lord. కాబట్టి దేవుని విషయంలో నువ్వు ఎలా ఉన్నావు బాగా ఆలోచించుకోవాలి. దేవుని చిత్తానుసారంగా నువ్వు నడిస్తే నువ్వు దీర్ఘాయుష్మంతులు అవుతారు మీరు. అలాగే మీకు మీ ఇంటి అంతటికి కూడా మీకున్నది అంతటికి కూడా క్షేమం కలుగుతుంది. కాబట్టి లేదు మేము మా ఇష్టానుసారం నడుస్తాం, మా ఇష్టానుసారం జీవిస్తామంటే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, మళ్ళీ మార్చుకోమని అవకాశం ఇస్తాడు, కృప చూపుతాడు. అలా అని చెప్పేసి అలాగే కంటిన్యూగా నువ్వు చేస్తున్నావు అనుకో, లేనిపోని శాపాలు తెచ్చుకొని ఇబ్బందులు తెచ్చుకుంటావు, తర్వాత బాధపడాల్సి వస్తుంది. కాబట్టి దేవుని విషయంలో జాగ్రత్తగా ఉండు, దేవునికి విధేయులు అవ్వాలి. దేవుని సేవకుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. మనం పొరపాటును కూడా దేవుని సేవకులు నోరెత్తి ఒక మాట అనకూడదు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ జీవితంలో అన్నీ విడిచిపెట్టేసి దేవుని సేవకు వచ్చారు, దేవుని సేవ కొరకు కష్టపడుతున్నారు. కాబట్టి పొరపాటును కూడా మనం ఒక మాట అనకూడదు. Praise the lord. ఎందుకంటే నువ్వు ఆ పని చేయట్లేదు, ఎందుకంటే ఆ శ్రమలు బాధలు నువ్వు పడలేదు, నువ్వు అలా బ్రతకట్లేదు. కాబట్టి పొరపాటును కూడా ఒక మాట అనకూడదు. సో దేవుని విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు కూడా భయము భక్తి కలిగి జీవించాలి. అప్పుడే నీ ఇంటికి క్షేమం కలుగుతుంది. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి ఈ వాక్యాన్ని బట్టి. మీ ఇంటికి క్షేమం కలగాలంటే దేవుని యందలి భయము భక్తి కలిగి ఉండాలి. దేవుని సేవకుల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. వారిని కూడా గౌరవించాలి, ప్రేమించాలి. దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవించాలి. Praise the lord. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వాధికారి, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం, వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవ, ఈ రీతిగా నేను ప్రభా ఈ వాక్యం ద్వారా మరొకసారి నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ప్రభా మీ ఎడల మేము కూడా భయము భక్తి కలిగి జీవించడానికి సహాయం చేయండి. మీ సేవకుల విషయంలో కూడా నాయన ప్రభా మేము వారికి లోబడాలి. వారి ఎడల నాయన ప్రభా మేము కూడా యేసయ్య నీతిగా యథార్థంగా జీవించి వారిని గౌరవించే రీతిగా మేము ఉండుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. స్తోత్రాలు. అయ్యా, పొరపాటున దైవ సేవకులు ఏదైనా మేమైనా తప్పుగా మాట్లాడితే మన్నించమని, క్షమించమని, మీ ఎడల మేము భయభక్తులు కలిగి జీవించే కృపను దయచేయమని, యేసయ్య మా కుటుంబాలకు అంతా క్షేమం కలుగునట్లు కార్యము చేయమని, క్షేమాన్ని ఇవ్వమని దయతో మన్నించమని ప్రభు. ఈ వాక్యం ఎంతమంది అయితే చూస్తున్నారో, వింటున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.